Welcome to my YouTube channel Ramesh online. Income tax చెల్లించే ఉద్యోగ పెన్షనర్లకు ఈ ప్రయోజనాలు మీ సొంతం. గడువు లేదు, త్వరపడండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే ఉద్యోగ పెన్షనర్లు ఇది గమనించండి. ఈ ఫైలింగ్ చేయడానికి గడువు ఇక 5 రోజులు మాత్రమే ఉంది. సెప్టెంబర్ 15వ తేదీ లాస్ట్ అని ఇదివరకే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తెలియజేసింది. కావున మిత్రులు ఇంకా ఎవరైనా ఫైల్ చేయాలనుకుంటే, ఫైల్ చేయకపోతే త్వరపడగలరు. ట్యాక్స్ పడినా పడకపోయినా టీడీఎస్ చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ఫైలింగ్ చేయాల్సిందే. మీరు ఆదాయ పన్ను కడుతున్నారా? అయితే ఈ ప్రయోజనాలు మీకోసం. మీరు వరుసగా 3 సంవత్సరాల పాటు ఆదాయ పన్ను రిటర్న్ను క్రమం తప్పకుండా సమర్పిస్తున్నట్లయితే ఏదేని ప్రమాదవశాత్తు జరిగిన మరణాల్లో అది మీకు సహాయపడుతుంది. ప్రభుత్వం నుంచి పరిహారం అందించబడుతుంది. అవును, ఒక వ్యక్తి, మరణించిన వ్యక్తి తన కుటుంబానికి నిత్యం సంపాదిస్తున్నాడని మరియు అతను జీవించి ఉంటే అతను తన కుటుంబానికి రాబోయే 10 ఏళ్లలో తన కుటుంబానికి ప్రస్తుత ఆదాయం కంటే 10 రెట్లు సంపాదించి ఉంటాడని నమ్ముతారు. ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ వ్యక్తి గత 3 ఏళ్లుగా క్రమం తప్పక ఆదాయ పన్ను రిటర్న్ గనక దాఖలు చేస్తూ ఉన్నట్లయితే గత 3 ఏళ్లుగా అతని సగటు వార్షిక ఆదాయానికి 10 రెట్లు మొత్తాన్ని ప్రభుత్వం ఆ వ్యక్తి కుటుంబానికి పరిహారంగా ఇవ్వాలని ప్రభుత్వ నియమాలు ఉన్నాయి. కానీ సమాచారం లేకపోవటం లేదా తెలియకపోవడంతో చాలామంది ఆదాయ పన్ను రిటర్న్ను దాఖలు చేయలేకపోతున్నారు. ప్రభుత్వం నుంచి ఈ పరిహారం పొందలేకపోతున్నారు. ఒకవేళ వాళ్ళు IT return దాఖలు చేసినా కూడా ఈ లాభాన్ని పొందలేకపోతున్నారు. ఉదాహరణకు చూసినట్లయితే ఒకరి వార్షిక ఆదాయము మొదటి సంవత్సరం 4 లక్షలు, రెండవ సంవత్సరం 5 లక్షలు, మూడవ సంవత్సరం 6 లక్షలు సంపాదించి ఉండి దానికి సంబంధించి వారు రిటర్న్స్ కనుక వేసినట్లయితే అతను సగటు ఆదాయం అనగా 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు, మూడేళ్ళకి సగటు ఆదాయం 5 లక్షలు అవుతుంది. ఈ 5 లక్షలకి 10 రెట్లు అంటే 50 లక్షల రూపాయల పరిహారంగా ప్రభుత్వం నుంచి డబ్బు పొందే హక్కు ప్రమాదవశాత్తు మరణించిన ఆ వ్యక్తి కుటుంబానికి ఉంది. సబ్ సర్వీస్ వ్యక్తులు మరియు రెగ్యులర్ ఆర్జన చేసేవారు ఉన్నారు. కానీ చాలామంది ఆదాయపు రిటర్న్ను దాఖలు చేయరు. దీని కారణంగా ప్రమాదవశాత్తు మరణించిన ఆయా వ్యక్తుల కుటుంబాల వారు ఆయా ప్రభుత్వం నుంచి ఈ పరిహారాన్ని అనగా క్లెయిమ్ని పొందడానికి అవకాశాన్ని కోల్పోతున్నారు. పోయిన వాని శూన్యాన్ని ఎవరు పూరించలేరు. కానీ డబ్బు దగ్గర ఉంటే భవిష్యత్తు సాఫీగా సాగుతుంది. వరుసగా 3 సంవత్సరాల పాటు రిటర్న్ కనుక దాఖలు చేయకపోతే ఆ కుటుంబానికి డబ్బు రాదని కాదు, కానీ అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం సదరు పరిహారాన్ని చెల్లించకుండా తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి IT రీఫండ్ని చేసుకోవాలి. IT return చేసుకోవడానికి ఈ నెల 15వ తేదీ మాత్రం చివరి తేదీ అని గుర్తించగలరు.